గచ్చిబౌలిని ల్యాండ్ గ్రాబ్ మీరు చేసిండ్రు రేవంత్ రెడ్డి గారు, మీరు ల్యాండ్ గ్రాబర్. కొంచెమన్నా హృదయం ఉండాలిగా మీకు. మీ కొండా సురేఖ ఒక్కరోజు వచ్చిందా? మీ ఇన్ఛార్జ్ మంత్రి జూపల్లి కృష్ణారావు ఒక్కసారి వచ్చిండా? మీ చీఫ్ సెక్రటరీ కానీ, మీ డీజీపీ కానీ, మీ పీసీసీఎఫ్ కానీ ఎవరైనా వచ్చిండ్రా అక్కడికి? లేకపోతే మీ మంత్రులు ఎవరైనా వచ్చిండ్రా? మీ ఎమ్మెల్యేలు వచ్చిండ్రా అక్కడికి? ఒక్కరు కూడా రాలేదు. మొత్తం ఫారెస్ట్ వాళ్ళందరూ దీని ఒక క్యాంపుగా, ఒక పెద్ద క్యాంపుగా పెట్టుకున్నారు. వీళ్ళ ఇళ్ళని కూడా ఆక్యుపై చేసిండ్రు. అక్కడ పెద్ద పెద్ద మంచెలు కట్టుకున్నారు, యూనిఫామ్లో వచ్చిండ్రు. ఇట్లా ఎవరైతే పాదయాత్ర చేస్తున్నారో వాళ్ళ మీద కూడా కేసులు పెడతా ఉంటున్నారు. కొంతమందిని యువకులను జైలు కూడా పంపించారు. ఎందుకయ్యా మీకంత కసి రేవంత్ రెడ్డి? లగచర్లలో అట్లనే చేస్తేవి, దిందాలు ఇట్లనే చేస్తేవి, ఇంకెన్నో గ్రామాలు అట్లనే చేస్తే, ఇలా ఫోర్త్ సిటీ పేరు మీద కుందారము, అజ్లాపూర్ గ్రామ భూములను కబ్జా చేస్తే, కంచా గచ్చిబౌలిని అట్లే చేస్తున్నావు. ఫారెస్ట్ అధికారులారా, మీకు నిజంగా దమ్ముంటే కంచా గచ్చిబౌలిలో ఎందుకు మీరు రేవంత్ రెడ్డి మీద కేసు పెట్టలేదు? Forest Conservation Act, Wild Life Preservation Act కింద ఎందుకు కేసు పెట్టలేదు రేవంత్ రెడ్డి మీద? వీళ్ళ మీద ఎందుకు పెడతారు? తెలంగాణ ప్రజలందరూ కూడా దయచేసి ఆలోచించాలి. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉన్నంత కాలం వీళ్ళకి ఎవరికి కూడా అన్యాయం జరగలేదు. వీళ్ళందరూ అదే చెప్తున్నారు. వీళ్ళు క్షేమంగా వాళ్ళ భూములు వాళ్ళు సాగు చేసుకున్నారు, వాళ్ళ పొట్ట వాళ్ళు నింపుకున్నారు. ఒకరిని దోపిడీ చేసిన వాళ్ళు కాదు వీళ్ళు. ఇవాళ ఎంత ఘోరం, కాంగ్రెస్ పార్టీ అధికారం రాగానే వీళ్ళ నోటికాడ కూడు తీసేసారు. వీళ్ళ పిల్లలు ఎట్లా బతుకుతున్నారో వీళ్ళకి తెలియదు, వీళ్ళు ఎక్కడ వంటున్నారో తెలియదు, ఏ బస్ స్టాండ్లో తింటున్నారో తెలియదు, ఏం తింటున్నారో తెలియదు. జనాలు బిచ్చం వేస్తా బిచ్చం బిచ్చం కూడా తిని అలా బతుకుతా ఉన్నారు వీళ్ళు. అవసరమే ఉందండి వీళ్ళకు? రేవంత్ రెడ్డి, నువ్వు ఆ పని చేస్తావా? రేవంత్ రెడ్డి, నువ్వు ఒక 3 కిలోమీటర్ల పాదయాత్ర తెలుస్తుంది. 400 కిలోమీటర్లు నడుచుకుంటూ వస్తున్నారు ఈ ప్రజలందరూ కూడా. ఒక్కరు కూడా దీని గురించి మాట్లాడతలేదు. నేను మళ్ళీ చెప్తున్నా, కేటీఆర్ గారి నాయకత్వంలో తప్పకుండా ఈ ప్రజల తరపునే బీఆర్ఎస్ పార్టీ నిలబడుతుంది. ఎట్టి పరిస్థితుల్లో కూడా వీళ్లకు అన్యాయం కానివ్వం. మీరు పోలీస్ కేసులు పెట్టినా, ఫారెస్ట్ వాళ్ళని అందరినీ కూడా ఊరంతా వల్లకాడు చేసినా కూడా, మీరు మమ్మల్ని హైదరాబాద్ హుసేన్ సాగర్లో చంపినా కూడా మేము ఈ దీందా ప్రజల పక్షంలో ఉంటాము. మేము ఈ 400 కిలోమీటర్లు రేవంత్ రెడ్డి, ఇవాళ వీళ్ళ 400 కిలోమీటర్లు నడిపిస్తున్నావు కదా, నీకు ఈ 4 కోట్ల తెలంగాణ ప్రజల ఉసురు తగలక మానదు. మళ్ళీ.